శ్రీమాత్రే నమః. శ్రీ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన స్థల భవన నిర్మాణ దాతలందరికీ కూడా వేదాశిస్సులు. ఆ కామమై అంటే ఈరోజు ఆషాఢమాస ప్రారంభము. మాసంలో కల్లా ఆషాఢమాసము, కార్తీక మాసము, మాఘమాసము, వైశాఖ మాసము చాలా పర్వదినములు. ఏమి అనగా ఈ ఆషాఢమాసములో తొలి ఏకాదశి అంటే శయన ఏకాదశి అంటారు. తదుపరి వ్యాస పూర్ణిమ, తదుపరి కర్కాటక సంక్రమణ. ఈ పర్వాలన్నీ ఆషాఢ మాసంలో వస్తాయి. తదుపరి శ్రావణ మాసము, మంగళగిరి వ్రతము, వరలక్ష్మి వ్రతాలు, స్త్రీ వ్రతాలు చేస్తారు. తదుపరి భాద్రపద మాసం, వినాయక చవితి, మహాళయపక్షాలు అవన్నీ కూడా వస్తాయి. ఆశ్వీజ మాసం దేవి నవరాత్రులు, నరక చతుర్దశి, దీపావళి కార్యక్రమాలు అన్నీ వస్తాయి. కార్తీక మాసం శివుడికి, విష్ణువుకి, బ్రహ్మకి చాలా ప్రీతికరమైన మాసము. అలాగే మార్గశిర మాసము, ధనుర్మాసము, మాఘమాసము, ఫాల్గుణ మాసము, చైత్రమాసము, వైశాఖ మాసము. మేము చైత్ర శుద్ధ పాడ్యముల కాయతూ ఫాల్గుణ అమావాస్య వరకు ప్రతి కార్యక్రమం కూడా మీ అందరి గోత్రం నామంతో లోక కళ్యాణార్థం మేము చేయుచున్నాను. అలాగనే ఈ ఆషాఢమాసం పాడ్యం రోజున చాలా పర్వదినము. అందువల్ల ఈ రోజున మీ అందరి గోత్రనామములతో రామరక్షా స్తోత్రం కూడా చేయించి మీ అందరి గోత్రనామములతో లోక కళ్యాణార్థం రామరక్షా స్తోత్రం చేస్తూ ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరు యూట్యూబ్ చప్ సత్యదేవ బ్రాహ్మణ నిత్యాన్నదాన యూట్యూబ్ ఛానల్ ఒకటి పెట్టున్నాను. మనం చేసే దేవతాకర అన్నీ కూడా అందరూ వస్తున్నాయి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో తద్వారా మీ అందరికీ కూడా ప్రతి వ్యక్తి కూడా చెప్పొచ్చు. చైత్రశుద్ధ పాడ్యములగాయతూ పాల్గొన అమావాస్య వరకు కూడా చేసే కార్యక్రమాన్ని లోక కళ్యాణార్థము మీ అందరి గోత్రముతో నేను చేయుచున్నాను. అందువల్ల ఈ నాలుగు మాసములు కూడా చాలా పర్వదములు. ఆ కామ వై అని చెప్పారు. అంటే ఆషాఢ మాసము, కార్తీక మాసము, మాఘమాసము, వైశాఖ మాసము మహాపర్వదినములు. స్వస్తి.